రాష్ట్రం మొత్తం ఎదురు చూసే నియోజకవర్గం గుడివాడ. అంటే అటు వైసీపీ తరపు నుంచి కానీ అటు కూటమి తరపు నుంచి కానీ ఎక్కువ మంది ఎలా ఉంది, ఇక్కడ ఎవరు గెలవబోతున్నారు అంటే గత 20 సంవత్సరాలుగా 4 టర్మ్స్గా కంటిన్యూస్గా అటు టీడీపీ నుంచి అటు వైఎస్ఆర్సీపీ నుంచి రెండు రెండు సార్లు గెలిచిన నానిగారు పట్టున్న నియోజకవర్గం గుడివాడ. గుడివాడ నియోజకవర్గం కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలో ఉన్నవి 3 మండలాలు. అవి గుడివాడ, గుడ్లవల్లేరు, నందివాడ మండలం. ముఖ్యంగా చూసుకుంటే అంటే మున్సిపాలిటీ కూడా ఉంటుంది. ఇప్పుడు గుడివాడ మున్సిపాలిటీ, గుడ్లవల్లేరు, నందివాడ మండలాలు. ఈ వీటిల్లో గుడ్లవల్లేరు మండలం ప్రధానంగా టీడీపీకి ఎక్కువ ఫేవర్గా ఉండే నియోజకవర్గం. అంటే ఎవరు పోటీ చేసినప్పటికి కూడా అక్కడున్న ఓట్ బ్యాంకింగు ఎక్కువ గుడ్లవల్లేరులో మామూలుగా ప్రధానంగా టీడీపీకి కూటమికి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది. అలాగే నందివాడ మండలంలో వైసీపీకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉండే అవకాశం ఉంటుంది. ఈ రెండు పోటాపోటీగా ఉంటాయి. అంటే మధ్యలో మీకు మున్సిపాలిటీ ఉంటుంది, ఒక పక్క నందివాడ మండలం, ఒక పక్క గుడ్లవల్లేరు మండలం. గుడ్లవల్లేరులో టీడీపీకి అనుకూలంగా ఉంటుంది, నందివాడలో వైసీపీకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ప్రధానంగా ఈ గుడివాడ మండలంలో ఎక్కువ ఓట్ బ్యాంకింగ్ ఎవరికి ఉంటుంది, లేదా మున్సిపాలిటీలో అంటే టౌన్లో ఎక్కువ ఓట్ బ్యాంకింగ్ ఎవరికి ఉంటుంది అన్నది బట్టి ఈ గెలుపోవటం మీద ఫ్యాక్టరీ ఎక్కువ డిసైడ్ అవుతుంది. అలాగే గుడివాడ నియోజకవర్గంలో వైసీపీ టీడీపీ మధ్య ద్విముఖ పోటీ జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. వైసీపీ నుంచి కొడాలి నాని గారు, టీడీపీ నుంచి వెనిగండ్ల రాము గారు బరిలో ఉన్నారు. వెనిగండ్ల రాము గారు ఫస్ట్ టైం కంటెస్ట్ చేస్తున్నారు. కొడాలి నాని గారు గడిచిన 4 టర్మ్స్గా అంటే 20 సంవత్సరాలుగా అక్కడ 2 సార్లు టీడీపీ నుంచి, 2 సార్లు వైసీపీ నుంచి ఆయన కంటెస్ట్ చేసి గెలుపొందారు. గత ఎన్నికల్లో కొడాలి నాని తన ప్రత్యర్థులైన రావి వెంకటేశ్వరరావు, దేవినేని అవినాష్లపై గెలుపొందారు. ప్రస్తుతం టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాముతో పోటాపోటీ పడుతున్నారు. అంటే ప్రధానంగా ఎక్స్పెక్ట్ చేసిన సీటు ఇక్కడ రావి వెంకటేశ్వరరావు గారికి ఇస్తారన్నారు. కానీ అనూహ్యంగా గడిచిన 1.5 ఇయర్ నుంచి రాము గారు అక్కడ వర్క్ చేసుకుంటా ఉన్నారు. రావి వెంకటేశ్వరరావు గారి సపోర్టు ఆయన వర్గం వీళ్ళ వర్గం కలిపి పనిచేసుకుంటూ ఉన్నారు. మిశ్రమ స్పందన, కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది సపోర్ట్ చేయట్లేదు. కానీ ఓవరాల్గా ఫైనల్గా టీడీపీ కూటమి నుంచి పోటీ చేసే అవకాశం వెనిగండ్ల రాము గారికి వరించింది. వెనిగండ్ల రాము గారికి కొడాలి నాని గారి మధ్య ద్విముఖ పోటీ నెలకొంది. చాలా టఫ్ ఫైట్గా ఉంది. కొడాలి నాని గారు మొత్తం ఇక్కడ 4 సార్లు గెలుపొందారు. 3 సార్లు ప్రతిపక్షంలో, ఒక్కసారి అధికార పక్షంలో మినిస్ట్రీగా కూడా చేశారు. ఇక్కడ పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. అలాగే కూటమి అభ్యర్థి అయినటువంటి వెనిగండ్ల రాము గారికి ఇక్కడ ఉన్నటువంటి పాజిటివ్ పాయింట్స్ ఏంటి, నెగిటివ్ పాయింట్స్ ఏంటి డిస్కస్ చేద్దాం. పాజిటివ్ పాయింట్స్: ఆర్థికంగా బలంగా ఉండడం, ఇతర దేశాల్లో సాఫ్ట్వేర్ కంపెనీలు ఉండడంతో ఇక్కడ యువతకు కూడా లోకల్గా కొన్ని ఉద్యోగాలు కల్పించారు. సో ఎవరైతే లోకల్గా ఉద్యోగం వాళ్ళ సంస్థ నుంచి చేస్తున్నారో ఆ ఓట్ బ్యాంకింగ్ పాజిటివ్గా కన్వర్ట్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. అలాగే వెనిగండ్ల రాము గారి భార్య ఎస్సీ సామాజిక వర్గానికి చెందడం వల్ల సామాజిక వర్గంలో ఎంతో కొంత ఎస్సీ ఎస్టీ బలంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ వెళ్తుంటుంది సహజంగా. సో భార్య ఎస్సీ వర్గానికి, ఎస్సీ సామాజిక వర్గానికి చెందడం వల్ల కూటమి తరపు నుంచి ఆ ఓట్ బ్యాంకింగ్లో ఎంతో కొంత కూటమికి కూడా వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. గత సంవత్సర కాలంలో నియోజకవర్గంలో ఉంటూ ప్రజా సమస్యలను వింటూ అధికార పక్షంలో ఉన్న ప్రజా సమస్యలపై పోరాటం చేయడం అంటే ఒక పాజిటివ్ ఫ్యాక్టర్ కూటమికి ఏమైందంటే క్యాండిడేట్ని 1.5 ఇయర్ బ్యాకే వాళ్ళు అనౌన్స్ చేయడానికి లేదా సిద్ధపడడానికి ఉండడం వల్ల అక్కడ లోకల్గా తిరుగుతూ, లోకల్గా పనులు చేస్తూ, లోకల్గా అటువంటి ఏదో ఒక ఓట్ బ్యాంకింగ్ని కన్వర్ట్ చేసుకునే దానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు ఉన్నారు. సో ఈ 1.5 ఇయర్ నుంచి ట్రావెల్ చేస్తున్నటువంటి ఈ ట్రావెలింగ్ వాళ్ళకు ఉపయోగపడుతుందని కూటమి ఎక్స్పెక్ట్ చేస్తుంది. తన సొంత డబ్బుతో అన్నా క్యాంటీన్లను నిర్వహించడం, నిరుద్యోగ యువకులకు ఎంపిక చేసి ఉద్యోగ కల్పన చేయడం, జాబ్ ఇంటర్వ్యూలు నిర్వహించడం. సో ఇవన్నీ ఓట్ బ్యాంకింగ్కి వాళ్ళు పాజిటివ్గా వద్దని వెనిగండ్ల రాము గారి వర్గాలు ఎక్కువగా ఆశిస్తున్నాయి. ఇవి పాజిటివ్ పాయింట్స్ కూటమి అభ్యర్థికి. సో ఓవరాల్గా ఉన్నటువంటి మాలా సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గంలో ఎంత ఓట్ బ్యాంకింగ్ ఏ పార్టీ టర్న్ చేసుకుంటుందని బట్టి అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ ఉంటాయండి. అలాగే ఇన్ జనరల్గా మాల సామాజిక వర్గం ఎక్కువ వైసీపీ వైపు మొగ్గు చూపేదానికి ఆస్కారం ఉంది ఇక్కడ. అలాగే మాదిగ సామాజిక వర్గం నుంచి ఎక్కువ టీడీపీకి మొగ్గు చూపే అవకాశం ఉంది. అలాగే మీకు బీసీ ఓట్ బ్యాంకింగ్ ఇక్కడ 12% వరకు ఉంటుంది. ఈ బీసీ ఓట్ బ్యాంకింగ్ డిసైడ్ ఫ్యాక్టర్గా ఉంటుంది ఇక్కడ. అంటే ఆ బీసీ ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ ఎవరు టర్న్ చేసుకుంటారు, లేదా మధ్యతరగతి కుటుంబాల నుంచి ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ టర్న్ ఎవరు చేసుకుంటారో ఆ ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ గెలుపోటములకి దోహదపడే విధంగా ఉంటుంది. అలాగే మీకు 12% ఇది చెప్పాము. ముస్లింలు 8% ఉండడం, సమానంగా వైసీపీ టీడీపీ వైపు మొగ్గు చూపుతున్నారు. అలాగే ఇప్పుడు బీజేపీ దీనికి కూటమికి జతకట్టింది కాబట్టి BC vote bank, Muslims vote banking ఇంకా స్టిల్ కూటమి వైపే ఉంటుందా లేదా ఓవరాల్గా వైసీపీ వైపు టర్న్ అవుతుంటుందా అనే దాన్ని బట్టి వేచి చూడాలి. కమ్మ సామాజిక వర్గం టీడీపీ వైపు, రెడ్డి సామాజిక వర్గం సమానంగా టీడీపీ మరియు వైసీపీ వైపు, కాపు సామాజిక వర్గం రెండు పార్టీల వైపు. అంటే ఇక్కడ కాపు ఓట్ బ్యాంకింగ్ ప్రధానంగా ఉంటుందండి. దాదాపుగా ఒక 25,000 ఓట్ బ్యాంకింగ్ దాకా కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. దీంట్లో కూటమి పోటీ చేస్తుంది కాబట్టి ఈ 25,000 ఓట్లు ఎవరికి ఎక్కువ పడతాయి అనే దాన్ని బట్టి ఇక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఆధారపడుతుంది మిగతా ఓట్ బ్యాంకింగ్తో పాటు. అలాగే అంతిమంగా వైసీపీ అభ్యర్థి కొడాలి నాని, టీడీపీ అభ్యర్థి రాము మధ్య టఫ్ ఫైట్ జరగనుంది. ఖచ్చితంగా రాష్ట్రం మొత్తం ఎదురు చూస్తున్నట్లు లేదా కొంత సర్వేలు చెప్తున్నట్టు మనకు ఇక్కడ టీడీపీ గెలిచిపోతుంది, ఇక్కడ వైసీపీ గెలిచిపోతుంది అనేది ఈ రోజుకి ఈ క్షణానికైతే ఎటువంటి డిసైడింగ్ ఫ్యాక్టర్ కాదు, కన్సిడరేషన్ చేయలేదు. ఇద్దరికీ అవకాశాలు, గెలుపు అవకాశాలు, ఇద్దరికీ ఓటమి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ప్రతి ఊరు డిసైడ్ చేసుకొని ప్రతి విలేజ్లో, ప్రతి మండలంలో ఎక్కడెక్కడ వీక్గా ఉన్న మనం కన్సాలిడేట్ చేసుకుని ఆ విలేజ్లో వర్క్ చేసుకుంటే ఒక 5,000 ఓట్ బ్యాంకింగ్ టర్న్ చేసుకోగలిగితే అటు కూటమి అభ్యర్థి రాము గారైనా గెలవచ్చు, లేదా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నాని గారైనా గెలవచ్చు. రాష్ట్రం మొత్తం ఎదురు చూస్తున్నటువంటి గుడివాడ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారన్న ఫ్యాక్టర్ ఈ రోజుకి ఈ క్షణానికి డిసైడ్ కాలేదు. మీరు ఎక్కడ ఏ సర్వే రిపోర్ట్లో చూసుకున్నా కానీ అది మీరు చూస్తుంది తప్పు. యాక్చువల్గా ఇంకా 20 రోజులు ఎవరు కష్టపడి పనిచేస్తే, రాము గారు కష్టపడి పనిచేస్తే రాము గారు గెలుస్తారు, నానిగారు కష్టపడి పనిచేస్తే నానిగారు గెలుస్తారు. రాష్ట్రం మొత్తం ఎదురు చూసే గుడివాడ నియోజకవర్గంలో గెలుపు ఇంకా ఎవరికి అనేది డిసైడ్ అవ్వలేదు. నియోజకవర్గంలో కొడాలి నాని గారికి ఉన్నటువంటి ప్రధాన నెగిటివ్ పాయింట్స్ ఒకసారి డిస్కస్ చేద్దాం.
నియోజకవర్గ సమగ్ర అభివృద్ధిపై దృష్టి సారించకపోవడం. అంటే చాలా ప్రాజెక్ట్స్ మనకు అక్కడ ఉన్నటువంటి బ్రిడ్జెస్ కానీ రోడ్స్ కానీ అన్నీ సగం సగం పనులు జరిగినాయి. మీరు రోడ్డు వెళ్తే సగం ఎక్కడ కారు పడిపోద్దో అన్న భయాందోళనగా ఉంటుంది. సో ఆ పనులన్నీ కంప్లీట్ అయి ఉంటే ఒక విధంగా ఉండేది, పనులన్నీ సగానికి ఆగిపోయి ఉన్నాయి. దాని ఎఫెక్ట్ ఖచ్చితంగా ఆయన మీద పడేదానికి ఆస్కారం ఉంటుంది. రోడ్ల పరిస్థితి సమీక్షించకపోవడం, మరమ్మతులు నిర్వహించకపోవడం, కొడాలి నాని గారి ప్రత్యర్థుల గురించి మాట్లాడే భాష సరిగ్గా ఉండకపోవడం వల్ల ప్రజా వ్యతిరేకత పెరగడం, ఎమ్మెల్యే అనుచరులు భూ కబ్జాలు పెరిగిపోవడం, ఇది ఆయన మీద ఉన్నటువంటి అభియోగాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రజలు ఎంత మాత్రం దీన్ని విశ్వసిస్తారు, ఎంత మాత్రం దీన్ని బలంగా నమ్మి ఆయనకి నెగిటివిటీ ఓటేస్తారనేది ఈ నెగిటివ్ ఫ్యాక్టర్స్ అన్నిటి మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. అలాగే ఆ ఓట్ బ్యాంకింగు కూటమికి ఎక్కువైతే అది ఆబ్వియస్గా వైఎస్ఆర్సీపీకి ఎక్కువ నష్టం కలిగించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూద్దాం కొడాలి నాని గారి పాజిటివ్ పాయింట్స్ ఏంటో. 7,000 టిడ్కో ఇల్లు ఇక్కడ నిర్మించడం, పేదలకు పంచడం జరిగింది. అలాగే వ్యక్తిగతంగా మంచి మనిషి అని ప్రజాదరణ కలిగి ఉండడం. అంటే ఇక్కడ మీకు కాంట్రడిక్టరీ పాయింట్ ఏంటంటే బయట రాష్ట్రంలో అబ్జర్వ్ చేసినప్పుడు ఎక్కువ మంది నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది. బట్ అనుకున్నంత నెగిటివిటీ నియోజకవర్గంలో ఉండదు. నియోజకవర్గ ప్రజలకి అందుబాటులో ఉండడం, ఇలాంటి పాజిటివ్ పాయింట్స్ ఎక్కువ ఉన్నాయి. అలాగే పేదలకు ఆర్థిక సాయం, అంటే అవసరానికి ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళకి అమౌంట్ ఇవ్వడం, లేదా ఆ ప్రాబ్లం సొల్యూషన్కి ఇవ్వకుండా ప్రయత్నించడం, ఇలాంటి పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయి. అలాగే మంచినీటి సమస్యలను పరిష్కరించారనే భావంతో కొంతమంది ఉన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మద్దతు కలిగి ఉండడం, ఆబ్వియస్గా వైఎస్ఆర్సీపీకి ఎస్సీ ఎస్టీ ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ సెక్షన్ నుంచి ఎక్కువ ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. అలాగే బీసీ సెక్షన్ నుంచి ఎంత ఓట్ బ్యాంకింగ్ తెచ్చుకోగలుగుతారనే మీద గెలుపొందేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఇవి కొడాలి నాని గారికి ఈ ఎన్నికల్లో కలిసి వచ్చే అంశాలు ప్రధానంగా. సో ఇదండి గుడివాడ నియోజకవర్గ పరిస్థితులు. సైనింగ్ ఆఫ్ మీ KK. మరో నియోజకవర్గం మరో పరిస్థితుల్లో మనం తెలుసుకుందాం. Thank you.